నేత్రదాత అమర్ రహే. మరణించిన తర్వాత కూడా లోకాన్ని చూడనున్న కీర్తిశేషులు మన్నెముద్దు హరిక్రిష్ణ గారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో నాలుగు వందల యాభై ఒకటవ నేత్రదానం వరదయ్యపాలెం గంగమిట్ట వాస్తవ్యులు కీర్తిశేషులు మన్నెముద్దు హరిక్రిష్ణ గారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మరణించడం జరిగింది. నేత్రదానమును దృష్టిలో ఉంచుకొని వారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణవార్తను అందజేశారు. సంస్థ వారు చెన్నై శంకర నేత్రాలయం వారికి తెలియజేశారు. వారు పార్థివ దేహం వద్దకు చేరుకుని కార్నియాలను సేకరించి కుటుంబ సభ్యులకు ధృవపత్రాన్ని అందజేయడం జరిగింది. తమ కుటుంబ సభ్యుడు మరణించాడు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకొని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయమని పలువురు ప్రశంసించారు. తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి పోయినప్పటికీ తన కళ్ళ ద్వారా మరో ఇద్దరికి చూపుని ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడడం నిజంగా మన్నెముద్దు హరిక్రిష్ణ గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం. సమాజానికి వారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇది నాలుగు వందల యాభై ఒకటవ నేత్రదానంగా అభివర్ణిస్తూ శ్రీ మన్నెముద్దు హరిక్రిష్ణ గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు. వీరిని స్ఫూర్తిగా తీసుకుని నేత్రదానానికి సహకరిద్దాం. రండి, నేత్రదాన ఉద్యమంలో మీరు పాల్గొనండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇద్దాం.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తర్వాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
ఇప్పటి వరకు నాలుగు వందల యాభై ఒక్క మంది చనిపోయిన తరువాత వారి నుంచి తొమ్మిది వందల రెండు కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న తొమ్మిది వందల రెండు మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్నెముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది రెండు సున్నా ఆరు.
మన్నెమాల శ్రీనివాసులు ఎనిమిది ఏడు ఒకటి రెండు రెండు మూడు ఏడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది.
ఫోన్ నంబర్ బండారి శారద ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఐదు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా సున్నా.
మన్నెముద్దు రాజా ఫోన్ నంబర్ తొమ్మిది ఆరు ఏడు ఆరు ఒకటి నాలుగు సున్నా రెండు ఐదు సున్నా.
గుత్తి త్యాగరాయం ఫోన్ నంబర్ తొమ్మిది ఐదు సున్నా రెండు రెండు నాలుగు ఆరు సున్నా ఒకటి ఎనిమిది.